హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna volg. నేనైతే Flipkart నుంచి కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించుకున్నానండి. హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna volg. నేనైతే ఈరోజు కొన్ని ఐటమ్స్ అయితే Flipkart నుంచి తెప్పించుకున్నానండి. అవి అయితే ఏంటో ఒకసారి చూపిస్తాను. ఈ విధంగా నేను Flipkart నుంచి అయితే అగరబత్తులు పెట్టుకునే స్టాండ్ అయితే తెప్పించుకున్నానండి. ఈ విధంగా మీకైతే చూపిస్తున్నాను. ఈ విధంగా ఇదైతే అగరబత్తుల స్టాండ్ అండి. మనం అగరబత్తులు బయట పెట్టుకునేటప్పుడు అదంతా కూడా ధూపం అంతా పడిపోతుంది కదండి, అందుకోసం అని చెప్పేసి నేనైతే ఈ విధంగా తెప్పించుకున్నాను. ఇగోండి, ఈ విధంగా ఉంటుంది. ఈ లోన్ అయితే స్టిక్స్ పెట్టుకోవటానికి ఈ విధంగా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఈ విధంగా మనం మూత పెట్టుకొని చక్కగా అగరబత్తులను అయితే పెట్టుకున్నాం అనుకోండి, చాలాసేపు అయితే అగరబత్తులు కూడా వెలుగుతాయి. ఈ ఈ హోల్స్ ఉన్నాయి కాబట్టి ఈ హోల్స్ నుంచి ఇదైతే పొగ అయితే వెళ్తుందండి. ఒకేసారి అయితే అగరబత్తులన్నీ కూడా ఇవైపోకుండా చాలాసేపు అయితే కాలుతాయి. ఈ ఐటెం ఒకటి బాగుందండి. దాంతోపాటు ఇంకోటి కూడా తీసుకున్నానండి. ఇది ఒక దీపపు కుందండి. ఇగోండి, ఈ విధంగా ఉంటుంది. చక్కగా డైమండ్స్లా ఉంది కదండి. చూపిస్తాను ఇది ఏ విధంగా ఉందనేది. ఇది ఈ విధంగా ఇచ్చాడు. తర్వాత ఈ విధంగా దీపపు కుంద అయితే ఒకటి ఇచ్చాడండి. ఇప్పుడు ఈ వెనక వెనక భాగంలో అయితే ఈ విధంగా పెట్టుకొని పైనుంచి అయితే ఈ విధంగా పెట్టుకుంటే మనం దీపం వెలిగించుకునేటప్పుడు గాలికి కూడా ఆరిపోకుండా ఉంటుందండి. చూడండి, చూడడానికి చాలా బాగుంది కదా. ఈ రెండిట్ల కాస్ట్ వచ్చి రెండు వందల తొంభై రూపాయలండి. చాలా బాగుంది. ఇదిగోండి, మనం ఏవైనా ప్రత్యేకమైన పూజలు చేసేటప్పుడు ఈ విధంగా దీపాన్ని అయితే వెలిగించుకొని పైన ఈ విధంగా పెట్టుకుంటే దీపం కూడా ఆరదు, దీపం కూడా ఎక్కువసేపు అయితే ఉంటుందండి. మీకు ఈ ఐటెం అయితే నచ్చినట్లయితే Flipkartలో ఉన్నాయి, తెప్పించుకోండి. చాలా అయితే బాగున్నాయి. తర్వాత నేను డ్రెస్ అయితే ఒకటి తెప్పించుకున్నానండి. దీని కాస్ట్ అయితే సెవెన్ హండ్రెడ్. ఇప్పుడైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఒకవేళ నచ్చినట్లయితే Flipkartలో ఉంది, తెచ్చుకోండి. ఈ విధంగా నేనైతే ఫోల్డింగ్ అయితే తీసి చూపిస్తున్నాను. నాకైతే ఈ డ్రెస్ చాలా నచ్చిందండి, బాగుందని చెప్పేసి తెప్పించుకున్నాను. మీకు కూడా అవసరం అనుకుంటే Flipkartలో ఉంది, తెప్పించుకోండి. ఇగోండి, ఈ విధంగా కంఠం అయితే వి షేప్ వి షేప్లో ఇచ్చాడండి. చక్కగా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీతో చేశారు, చాలా బాగుంది. ఇగోండి ఇవైతే హ్యాండ్స్ ఎంబ్రాయిడరీ, డ్రెస్ అంతా కూడా ఈ విధంగా ఎంబ్రాయిడరీ అయితే వచ్చింది. తర్వాత దీనికైతే ప్యాంట్ కూడా ఇచ్చారండి. సేమ్ ప్యాంటుకి కూడా ఈ విధంగా ఎంబ్రాయిడరీ అయితే వేసి ఉంది. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది డ్రెస్ అయితే. దీనికైతే చున్నీ అయితే ఈ విధంగా ఇచ్చారు. చున్నీ కూడా కొంచెం అయితే సిల్క్ సిల్క్ అంటే పట్టు కలిసిందండి, పట్టులా అనిపించింది. చాలా అయితే చాలా బాగుంది క్లాత్ కూడా. మీకు ఎవరికైనా ఇది నచ్చినట్లయితే మీరైతే Flipkartలో తెప్పించుకోండి, చాలా బాగుంది. ఇది ఒక డ్రెస్ అండి, ఇది కూడా Flipkartలో తెప్పించుకున్నాను. దీని కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్. ఈ డ్రెస్ అయితే చాలా బాగుందండి. సింపుల్గా కలర్ అయితే లైట్ కలరు ఈ విధంగా దీ ఉంది. దీనికైతే ఈ విధంగా ఎంబ్రాయిడరీ చేసి ఉందండి. దీని కాస్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్. దీనికైతే ప్యాంట్ కూడా సేమ్ కలరే ఇచ్చాడు. ఇగోండి ఈ విధంగా ప్యాంటు అయితే చున్నీ మాత్రం ఇవ్వలేదండి. దీని మీదకి మనం ఏ కలర్ చున్నీ అయినా వేసుకోవచ్చు. దీని దీనిపైకి ఏదైనా మనకు నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చండి. లేదు అనుకుంటే చున్నీ వేసుకోకపోయినా సరే చాలా బాగుంటుంది. ఈ డ్రెస్ ఈ రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాను Flipkartలో. మీరు కూడా చక్కగా తీసుకోండి. ఈ అగరబత్తుల స్టాండ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇందులో మనమైతే అగరబత్తులను అయితే పెట్టుకోవాలి. ఇవి విడివిడిగా వచ్చేస్తాయి. ఇప్పుడు అగరబత్తి స్టాండ్కి అయితే నేను ఈ విధంగా తీసుకొని ఇప్పుడు అగరబత్తులను అయితే ఈ విధంగా ఈ హోల్స్ ఉన్నాయి కదండి, ఈ హోల్స్ మధ్యలో పెట్టుకొని దీనికైతే ఈ పైన ఉన్న ఈ స్టీల్ది అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత ఈ పైన అయితే ఇగోండి ఈ విధంగా ఈ పైన ఈ మూతనైతే ఈ విధంగా పెట్టేసుకొని చక్కగా వెలిగించుకున్నట్లయితే చాలా ఎక్కువసేపు అయితే వస్తుందండి. ఇది నేను వెలిగించేటప్పుడు మీకు ఒకసారి వీడియో తీసి అయితే నేను పెడతాను. ఇదైతే ఇంకో డ్రెస్ తీసుకున్నానండి. ఈ విధంగా నేనైతే ఫ్లిప్కార్ట్ నుంచి ఎక్కువగా డ్రెస్సులు అయితే తీస్తాను. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. దీని కాస్ట్ వచ్చి నాలుగు వందల తొంభై రూపాయలు. చూడండి చక్కగా గులాబీ కలరు తర్వాత వైట్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ప్యాంట్ కూడా సేమ్ కలరే, సేమ్ ఏ విధంగా డ్రెస్ అయితే పైది ఉందో అదే విధంగా కింద ప్యాంట్ కూడా అదే కలర్ అండి. కా ప్యూర్ కాటను చాలా బాగుంది. మీరు కూడా కావాలంటే Flipkartలో తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much. ఫ్లిప్కార్ట్లోనైతే చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి విజిట్ చేసి ఫ్లిప్కార్ట్లోనైతే తీసుకోండి, చాలా బాగున్నాయి.